డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికులు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులపై దృష్టి ఆకర్షించారు. వాహన కొనుగోలు రుణాలు, ఫీజులు, పెనాల్టీలు తగ్గించాలని, పార్కింగ్, వాహన ఫిట్నెస్, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఆటో కార్మికులు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ యొక్క సంవత్సరానికి 30,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కొన్ని మాకు వ్యతిరేకంగా చట్టాలు కొన్ని అయితే పెట్టారు. అలాగే 21G1 రద్దు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ATC central రద్దు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వమే సబ్సిడీల ద్వారా ప్రభుత్వాలు మా యొక్క ఆటో వాళ్ళకి ఆటోలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మొన్న నిన్నటి వరకు అయితే ప్రైవేటు ఫైనాన్షియల్ ద్వారా మేము ఇప్పటివరకు నష్టపోతూ ఉన్నాం. అలాగే ఎలాగోలాగా అప్పులు చేసి కుటుంబాన్ని వెలబుచ్చుకుంటుంటే ఈ తరుణంలో ప్రభుత్వం ఫ్రీ పథకం పెట్టింది. దాని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది లక్షల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డారు. కాబట్టి ప్రభుత్వమే మాకు ఈ యొక్క ఆటో వాళ్ళందరికీ కూడా న్యాయం.